వేసవి కాలం మొదలు కావటంతో పొదిలిలో మంచినీటి కష్టాలు ప్రారంభమయ్యాయి. ప్రతి ఏడాది వేసవిలో సాగునీటి సరఫరాలో అడ్డంకులు ఏర్పడటంలో అధికారుల వైఫల్యం కారణంగా పట్టణ ప్రజలు తీవ్ర నీటి కష్టాలు ఎదుర్కొంటున్నారు. ఈ వేసవిలో అయినా మంచినీటి సరఫరా సక్రమంగా అమలు చేస్తారని ఆశించినా ఎలాంటి ప్రయోజనం లేదు. మంచినీటి సరఫరా నిలిచిపోవడంతో తెల్లవారుజాము నుంచి అర్ధరాత్రి వరకు స్థానిక రక్షిత నీటి సరఫరా కేంద్రం వద్ద ప్రజలు బారులు తీరారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తక్షణమే సాగర్ నీటి సరఫరా కొనసాగించే విధంగా చర్యలు తీసుకోవాలని పట్టణ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
ఏం పోతాము?
నీళ్ళు ఇప్పుడు ఏం నెల అవుతుంది నీళ్ళు లేక. నీళ్ళు లేకపోతే ఏంది ఏం తాగాలి చెప్పండి?
మరి మేము ఏం చేసాము? మళ్ళీ పైగా ఏమంటారంటే బిందెలు అడ్డం పెట్టిండ్రు, మేము ఎట్ట పోవాలంటారు.
ఆ
నీళ్ళు వదిలితే ఎందుకు ఇక్కడ బిందెలు అడ్డం పెడతాం మేము?
అంటుండ్రు అటు పోయిన వాళ్ళు కదా. నీళ్ళు లేకపోతే ఏం పట్టుకుంటాం? ఏం పని వత్తకి ఎందుకు వచ్చినా
అయ్యి ఉదర బెదర నెల నెల అయిపోతుంది నీళ్ళు రాక, ఇంకెందుకు వస్తున్నాయి?
కాదయ్యా, దాసరి గీతకైనా నేత పొలానికైనా నెల అవుతుంది నీళ్ళు వచ్చి.
పైగా ఈ మాట మాట్లాడుతుండ్రు, బిందెలు అడ్డం ఉన్నాయి మేము ఎట్ట పోవాలని. మేము మీరు వదిలితే బిందెలు ఇక్కడ ఎందుకు పెడతాం మేము?
అదే? ఆ, ఇంతకుముందు ఎన్ని రోజులకు వస్తారు వచ్చేటి?
ఎన్ని పది రోజులకి, పదిహేను రోజులకి, ఒకసారి ఎనిమిది రోజులకి అట్లా వచ్చాయి.
ఇప్పుడు ఎందుకు ఎందుకని రావట్లేదు అంటున్నారు?
ఎందుకని రావట్లేదు అంటే మాకే.
నా వయసు అరవై ఐదు సంవత్సరాలండి. నేను కొత్తూరులో ఉండేది. మంచినీళ్ళ కోసమని ఎనిమిదిన్నరకు వచ్చాను ఇక్కడికి. మరి మంచినీళ్ళ వసతి లేదు. మరి నాయకులకు రిక్వెస్ట్ చేస్తున్నాము, కనీసం మంచినీళ్ళ సౌకర్యం కల్పించమని. అక్కడ కొత్తూరులో నీళ్లు లేవు, పదిహేను రోజులైంది నీళ్లు లేక. అందువల్ల ఇక్కడికి నీళ్ళకి రావాల్సి వచ్చింది. ఎనిమిదిన్నరకు వచ్చి ఇక్కడ నిలబడ్డా. ఇప్పుడు వచ్చింది లైను
ఎందుకు వచ్చారు మీరు?
మంచినీళ్ళ కోసం, సాగర్ వాటర్ కోసం.